మతాల మధ్య వైషమ్యాలు పెంచేందుకే జగన్ తిరుమల పర్యటనకు వస్తున్నారని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద ఆరోపించారు. ఆలయ సంప్రదాయాలను గౌరవించకుండా జగన్ ఐదేళ్లుగా ఎంతో అపచారం చేశారని మండిపడ్డారు. డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్కు ఉన్న అభ్యంతరమేంటని నిలదీశారు. తిరుమల వైభవానికి జగన్ పర్యటనతో కలంకం వస్తుందని మండిపడ్డారు. శాంతియాగం, సంప్రోక్షణతో పవిత్రమైన తిరుమల మళ్లీ జగన్ పర్యటనతో అపవిత్రమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కొండపైకి వచ్చి కోట్ల మందిని క్షోభకు గురి చేయవద్దని హితవు పలికారు. తిరుపతిలో జనసేన, టీడీపీ, భాజపా నేతలతో కలిసి ఏపీ సాధు పరిషత్ స్వామీజీలు సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాజకీయ డ్రామా ఆడడానికి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావడానికి, గతంలో మనం చూసుంటాం, ప్రభుత్వంలో లేనప్పుడు, జగన్మోహన్ ప్రభుత్వం లేనప్పుడు తూని ఘటన జరిగింది, కులాల మధ్య చిచ్చు పెట్టారు. మళ్ళీ మొన్న కోనసీమలో కులాల మధ్య చిచ్చు పెట్టారు. ఈసారి ఏకంగా మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు భాగంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. మతాల మతాలు రెచ్చగొడుతున్నాడు. తిరుమలకు వచ్చి ఇక్కడ గొడవలు చేసి ఇక్కడ రాద్ధాంతం చేసి చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పడుతున్నాడు చెప్పి కూడా అన్ని సంస్థల ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఈ రోజు సనాతన ధర్మ పరిరక్షణ అనే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా శ్రీనివాసానంద స్వామి గారితో మాట్లాడాం. ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు అయితే ఉండవు. అది కేవలం హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా హిందూ మన పరిరక్షణ చేసుకోవడానికి చేస్తున్న ట్రస్ట్ బోర్డు నిర్ణయాలు ఉంటాయి. దానికి సంబంధించిన ఒక కమిటీ అయిపోతున్నాం.
అందరి కష్టాలు కడతీర్చేటటువంటి వెంకటేశ్వరుడికే ఈ రోజు కష్టం తీసుకొని వచ్చారు వైసీపీ పాలనలో గత ఐదేళ్లలో. ఏనాడు వాళ్ళు తిరుమల క్షేత్రాన్ని ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా చూడలే, ఒక ప్రపంచ పుణ్యక్షేత్రంగా వారు చూడలే. కేవలం ఆదాయ వనరులుగా, కుటుంబ పాలనకి ఒక అడ్డాగా, వారికి నచ్చినటువంటి వ్యక్తులకి దర్శనాలు చేసేటటువంటి ఒక కేంద్ర బిందువుగా మార్చారు తప్ప తిరుమల క్షేత్రం తాలూకా ప్రాశస్యాన్ని గాని, వైభవాన్ని గాని, ఆ శాంటిటీని గాని ఎప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు గౌరవించలేరు. గతంలో తిరుమలలో ఎన్నో అపచారాలు జరిగాయి, ఎన్నో దోషాలు జరిగాయి, ఎన్నో పాపాలు జరిగాయి. సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ గోపురం తాలూకా సెట్ ఏ ముఖ్యమంత్రి గాని, ఏ పాలకులు గాని తన ఇంటి ముందు వేసుకోలే. జగన్మోహన్ రెడ్డి అలాంటి మహా అపచారానికి ఆయన తెరదీ తెరదీశారు. అయ్యా, మీరా హిందుత్వాన్ని గౌరవించేది? గత ఐదేళ్లలో ఎప్పుడూ కూడా డిక్లరేషన్ మీద మీరు మేము నేను బ్రతికే ఉన్నాను అని స్వామివారికి లెటర్ ఇవ్వాలి. ఎందుకు మీరు వెంకటేశ్వర స్వామి తాలూకా ఆచారాన్ని మీరు గౌరవించలే? గత ఐదేళ్లలో కనిపించినటువంటి వెంకటేశ్వర స్వామి ఈ రోజు మీకు అర్ధాంతరంగా స్వామి దర్శనం కావాలని, స్వామి దగ్గరికి వచ్చేయాలని ఏమిటి ఒక పెద్ద డ్రామా? ఈ డ్రామా హిందువులు అర్థం చేసుకోలేరా? కొంతమంది అంటున్నారు మాకు ఫోన్లు చేసి, స్వామీజీ ఆయన కొండ మీదకి వచ్చి మళ్ళీ కోడికత్తి గులకరాలు పట్టుకుని వస్తాడేమో, అక్కడేమైనా మరొక నాటకానికి తెరతీస్తారేమో. క్రూయల్ మెంటాలిటీ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రామతీర్థంలో రాముడి శిరస ఖండించేటప్పుడు, అంతర్వేదిలో రథం దగ్ధమైనప్పుడు, విజయవాడ కనకదుర్గమ్మ సింహాలు మాయమైనప్పుడు ఎప్పుడైనా దేవాదాయ శాఖ అధికారులతో మీరు రివ్యూ మీటింగ్ పెట్టారా? ఎప్పుడైనా మీరు మాట్లాడారా? అనేక అఘాయిత్యాలు హిందువుల మీద జరిగాయి, భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఇలాంటి వ్యక్తులు మీరు ఈ రోజు తిరుమల క్షేత్రంకి వచ్చి మరికొద్దిగా ఈ పవిత్రతను మంట కలపడమే తప్ప తిరుమల క్షేత్రం తాలూకా వైభవాన్ని మీలాంటి వ్యక్తులు వస్తే అక్కడ కలంకితం జరుగుతుంది తప్ప అక్కడ ఏమీ కూడా రెక్టిఫై జరగదు. ఎవరు హిందువులు కూడా మీకు దాన్ని స్వాగతించడం లేదు.